హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ GiriJyothi. పచ్చి టమాటాలతో ఎప్పుడైనా చట్నీ చేశారా? చేయకపోతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ టమాటాలతో చట్నీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎక్కువ విలేజ్లోనే చేస్తుంటారు, ఎందుకంటే చెట్లకు కాస్తుంటాయి కదా, అప్పుడప్పుడు తెంపుకొని చేస్తుంటారు. ఈ టమాటా చట్నీని ఎట్లా చేయాలో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టమాటాలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకొని కడాయిలో పల్లీలు వేసి కొంచెం ఆయిల్ వేసి ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పల్లీలను తీసేయాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వాటర్ వేయకుండానే వీటిని మగ్గించాలి. టమాటాలు వాటిలో ఉన్న వాటర్తోనే మగ్గిపోతుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో పసుపు వేసి ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకెక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆపేయాలి. టమాటాలను ఎక్కువసేపు మగ్గించొద్దు, మరీ మెత్తగా అయ్యేంత వరకు ఉంచితే చట్నీ అంత టేస్ట్ రాదు. ఇందులో రెండు స్పూన్ల జీలకర్ర వేసి దీన్ని బాగా కలిపి పక్కన పెట్టాలి. మిక్సీ జార్లో ఫస్ట్ వేయించుకున్న పల్లీలను వేసి కొంచెం బరకగా పౌడర్ లాగా చేసుకుని దీంట్లో టేస్ట్ తగ్గట్టు సాల్ట్, వేయించిన టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి దీంట్లోనే పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసి మరీ మెత్తని పేస్ట్ కాకుండా కొంచెం బరకగా వేసి ఈ చట్నీ తాలింపు వేసుకోకుండా కూడా ఇట్లనే తినొచ్చు. పోపు వేసుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. తాలింపులో జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇది ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసి కలిపేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా, చపాతీ, జొన్న రొట్టెలోకి, దేంట్లోకి తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చి టమాటాలతో చేసిన చట్నీ మీకు నచ్చితే కామెంట్ చేయండి.
ఉంది.
తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.